Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర ప్రజలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా మరో రెండు గంటల్లో నేరుగా ఈ పథకానికి సంబంధించి బ్యాంకు ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇక అన్నదాతలకు ఇది ఊరట కలిగించే అంశం అనే చెప్పుకోవచ్చు. ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి, ఏ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తున్నారు, మొదటగా ఏ బ్యాంకు ఖాతాలకు ఈ డబ్బులు జమ చేయబడతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. మీరు చివరి దాకా చూసినట్లయితేనే పూర్తి సమాచారం అనేది కూడా మీరు వెంటనే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు వెంటనే కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన మీరు క్లిక్ చేశారంటే వెంటనే కూడా మీరు నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా పొందగలుగుతారు. ఇక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అలాగే మీ ఫ్యామిలీ మీకు సంబంధించినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలకు ఊరట కలిగించే అంశాన్ని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించింది. అన్నదాతలకు ఏంటని అనుకుంటున్నారా? ఏపీ మంత్రి చేసిన ఈ ప్రకటన గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందే. రైతులకు ప్రయోజనం కలిగేలా ఈయన కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఇంతకా ఏమన్నారో ఇప్పుడు అయితే మనం తెలుసుకుందాం. వ్యవసాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రావు గారు అయితే అన్నారు. ఏలూరులో రైతులకు ధాన్యం బకాయిల చెక్కుల పంపిణీ కార్యక్రమం ఆయన ఈ మేరకు మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వంలో పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల ధాన్యం బకాయిలు ఉంచిందని అయితే తెలిపింది. ఆ డబ్బులను విడుదల చేయాలని, ఈ మేరకు చర్యలు చేపట్టాలని అధికారులను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించినట్లు ఆయన అయితే వివరించారు. అలాగే కష్టకాలాల్లో ఉన్న గత రెండు నెలల్లో వెయ్యి కోట్లు విడుదల చేశామని ఆయన తెలపడం జరిగింది. ఇప్పుడు మిగిలిన ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు అందజేస్తున్నట్లయితే వివరించారు.
ఉమ్మడి పశ్చి పశ్చిమ గోదావరి జిల్లాలలో ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది రైతుల ఖాతాల్లో నాలుగు వందల డెబ్బై రెండు కోట్లు అనేది వేస్తున్నామని అయితే ఈ సందర్భంగా కూడా తెలపడం జరిగింది. ఇక కాకపోతే రాబోయే ఖరీఫ్ సీజన్కి సంబంధించి నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాలలో డబ్బులు వేస్తామని అయితే ఆయన పేర్కొన్నారు. నష్టపోయిన కౌలు రైతులను ఆదుకుంటామని తెలిపారు. ధాన్యం కొనుగోలు విషయంలో ఏమాత్రం వెనక వెనకడుగు వేయమని, చివరి గింజ వరకు కొంటామని అయితే భరోసా అయితే ఇవ్వడం జరిగింది. ఇది సానుకూల అంశం అని చెప్పుకోవచ్చు. ధాన్యం కొనుగోలు తర్వాత రెండు రోజుల్లోనే రైతుల బ్యాంకు ఖాతాల్లో డబ్బులు పడిపోతాయనైతే తెలపడం జరిగింది. దీనివల్ల రైతులు కూడా ఎదురు చూపులు చూసే చూపులు ఉండకుండా నేరుగా అయితే రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా జమ అవడం జరుగుతుంది. అలాగే ఈ పథకానికి సంబంధించి కూడా ఈ ఈ విధంగా అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా రైతులకు మేలు చేయాలని, ఆర్థిక సాయంగా ఇబ్బంది పడుతున్న రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయాలంటే ఖచ్చితంగా తగిన పత్రాలు అనేది కూడా ఉంచుకోవాలని ఇప్పటి వరకే మన మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికార సమావేశంలో మాట్లాడి రైతులకు తెలియజేశారు. కాకపోతే ఖచ్చితంగా చాలామంది నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి మహిళలు, అదే ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలని అయితే సూచించారు. అలా చేసుకున్న తర్వాత మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ ఖచ్చితంగా అయితే చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. నిర్లక్ష్యం అయితే చేయకండి. ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఆధార్ లింక్ అనేది కూడా ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ఆధార్ సీడింగ్ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి, అదేవిధంగా అప్లై చేసుకోండి. ఒకవేళ ఆధార్ సీడింగ్ ఉన్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇక అర్హుల విషయానికి వస్తే ఖచ్చితంగా అయితే నేను చెప్పిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు ఉంచుకోవాలి. అలాగే ఇప్పుడు ఉచితంగా అంటే పంట నష్టపోయిన రైతుల ఖాతాలలో కూడా ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం ద్వారా ఎకరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా అందిస్తుంది. అలాగే ధాన్యం కొనుగోలుపై ఇప్పటికే డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేసింది కాబట్టి మరో రెండు గంటల్లో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవ్వాల్సింది. ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు కాబట్టి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక డబుల్ బొనాంజా లాగానైతే చెప్పుకోవచ్చు. రైతుల ఖాతాలలో కూడా రెండు పథకాలకు సంబంధించి ఒకేసారి డబ్బులు అనేది కూడా జమ చేయడం గమనార్హం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే రైతులకు ఇప్పటికే ఎవరైతే ధాన్యం బకాయిలు అంటే ధాన్యం చెల్లించి కూడా ధాన్యం ఇచ్చి కూడా వారికి డబ్బులు అనేది కూడా జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చెక్కుల రూపంలో కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా కీలక అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒకేసారి విడుదల చేస్తారా లేదా రెండు విడతల్లో ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారా అనే విషయం అయితే తెలియాల్సి ఉంది. ఇంకా మనకు అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ ఆన్లైన్లో లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ లింక్ ఓపెన్ చేసిన వెంటనే మన చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు ఫోటోలు అనేది కూడా కనిపిస్తాయి. ఇక ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ మన స్టేటస్ అనేది కూడా తెలుసుకోవచ్చు అనే అంశంపై ఇంకా మనకు కీలక అప్డేట్ అనేది కూడా రాలేదు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కాకపోతే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినటువంటి తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర అయితే ఉంచుకోండి. మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇప్పటికే ఆర్థిక సంక్షోభానికి నెట్టిందని కొనుగోలు చేసిన రైతుల ధాన్యానికి డబ్బులు చెల్లించలేదని నలభై వేల ఐదు వందల కోట్ల రుణాలనేది కూడా సివిల్ సప్లై సంస్థ పేరు మీద గత సర్కారు కూడా తీసుకుందని నాదెండ్ల మనోహర్ గారు కూడా ఆరోపించారు. దయచేసి ఇలా పెండింగ్ ఉన్నటువంటి డబ్బులు అనేది కూడా ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లయితే ఇవాళ విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే వెయ్యి కోట్లు అనేది కూడా రైతులకు విడుదల చేశారు కాబట్టి ఇక ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు కూడా విడుదల చేశారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. విడుదల చేసి ప్రతి రైతుకు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడకూడదనే ముఖ్య ఉద్దేశంతో రైతులకు మేలు చేయాలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి వారందరికీ కూడా బకాయిలు చెల్లింపులు అయితే జరుపుతున్నారు. ఈ డబ్బులు అనేది కూడా జరిపిన ఇచ్చేసిన తర్వాతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక నిర్ణయం అనేది కూడా వెలువడనుంది. అందరి సమక్షంలో కూడా మాట్లాడడం జరిగింది. ఇక అన్ని పథకాలు కూడా అయిపోయాయి కాబట్టి రైతులకు మాత్రమే రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. డేట్ ఖచ్చితంగా అయితే ఫిక్స్ చేస్తారు కాబట్టి నేను చెప్పిన ప్రతి పత్రం కూడా మీ దగ్గర అయితే తీసి పెట్టుకోండి. మీకు అప్డేట్ వచ్చిన వెంటనే కూడా చెప్తాను. అప్పుడు వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. దయచేసి నిర్లక్ష్యం అయితే చేయకండి, వెంటనే కూడా అప్లై చేసుకోండి. అలాగే మీరు ఇంకా ఎవరైనా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ లింక్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోండి. ఆధార్ లింక్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. అలాగే ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా ధాన్యం కొనుగోలు చేసినటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో, అమ్మినటువంటి రైతులు, గవర్నమెంట్కి అమ్మినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చెక్కుల రూపంలో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు వారి ఖాతాలకు. అలాగే ఇక మిగిలిన పథకం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా త్వరలోనే అప్డేట్ అనేది కూడా రాబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.